ఏ ఎండో తీసుకొచ్చినావు, కూర్చోబెట్టినావు. పేరుకో మూడు బ్యాట్లు ఉన్నాయి, రెండు బాళ్ళు ఉన్నాయి. ఆడి ఆడు బాల్ వలగొట్టినాం.
ఏం చేద్దామంటావు మరి?
ఏం చేస్తావు చెప్పు రాజారా, ఎడికన్నా పోదామా మరి? చెప్పు, పోదాం అంటే పోదాం. ఏడికి తీసుకపోవు నువ్వు? ఎట్లాగు చూస్తాను, పదకొండు మంది ఉన్నాం. ఇంకో టీం ఏమైనా ఉన్నదా అంటే లేదంటివి. ఎట్ట మరి ఆడే చెప్పిగా.
మరి నేనేం చేస్తా చెప్పు? మన టీం ఉన్నది, అవతల టీం లేదు ఆడటానికి, ఎట్లా మరి?
టోర్నమెంట్ పోదామా అన్న?
పోదామంటావా?
ఈయనే ఉన్నారు రా అందరూ, ఆగరాదురా నువ్వు.
ఏందన్నా ఫోన్ మాట్లాడుకుంటూ వస్తాను.
తండోలు క్రికెట్ బెట్ మ్యాచ్ ఆడతారట, పోతారా?
ఏమంటారా? ఏమంటారు, పోదామా? ఏ తండకన్నా?
మనం మొన్న పోయలే ఆరే సామె తండ, ఆ తండ కాదు బోర్డు మీద తండకు, ఆ తండ కాదు బోర్డు మీద తండకు.
ఈ ఎండకు వాళ్ళు రారట్నా? మనమే పోవాలా? వాళ్ళు రమ్మను.
అరే ఊకే వాళ్ళు వస్తారు కారు, ఒకసారి మనం పోతే ఏమైతుందిరా, పోతే ఏమైతుందిరా?
ఏమంటారు రా, పోదామా? చెప్పండి, పోదామా వద్దా?
పోదాం పోదాం.
సరే అన్న అని పోదాం మరి. నువ్వు పెట్టేంతటన్నా?
బెట్ ఎంత ఉంటుందిరా? వంద యాభై థమ్స్అప్ వస్తే చాలు మనకు.
అంతే అంటావా? పోదాం పా, గీల్చి తంస తాగద్దాం.
అరే
పోదాం పారిగా. అన్న మరి వస్తానావు కదా అన్న?
ఏమొచ్చుర్రు ఆయన,
ఏమైందన్నా ఆటో వచ్చి కూర్చున్నావు? మమ్మల్ని రమ్మంటావు, నువ్వు రానంటావు. ఏమైందన్నా అంత కోపం ఎందుకన్నా?
ఏమొస్తారా? ప్రతిదానికి నేనే రావాలంటే ఎట్లరా? ప్రతిదానికి నేనే రావాలంటే ఎట్లారా? ఏదో పిల్లగాళ్ళు పోతారు కదా అని బెట్ మ్యాచ్ అంటే మిమ్మల్ని పంపిద్దాం అంటే నేనే రావాలంటే ఎట్లా చెప్పు? ప్రతిదానికి నేను ఇంతగానో మాట్లాడుతుంటే వాడు నా మించే బాల్ కొడతాడు. గ్రౌండ్ లో కొట్టరా అంటున్నా కొట్టడే, గ్రౌండ్ లో కొట్టరా అంటున్నా కొట్టడే, ఏం చేయను?
ఇదంతా కాదన్నా, నువ్వు వస్తున్నావు మేము పోతాం, లేకపోతే మేము పోం. అంత దూరం పోయి మళ్ళీ మేము వచ్చి చేతులు వచ్చు కదా. నువ్వు వస్తే మేము గెలుస్తాం. హాఫ్ లీటర్ థమ్స్అప్ తీసుకొని వస్తా, అందరం కూర్చొని తాగుదాం.
ఇక సరేలేరా, ఇక అంతగానో బతిలాడుతున్నావు కదా, సరేలే వత్తలే ఇక.
వస్తావు కదా? ఇక పోదాం పా, ఇక పోదాం పార్రా. ఏదన్నా పోదాం.
అన్నా అన్నా ఎడిపోతా? నేను కూడా వస్తా, నేను కూడా నేను కూడా వద్దనే
అన్న నేను వస్తానన్నా, ప్లీజ్ అన్న, నేను వస్తా,
నువ్వు నువ్వేడికొస్తావురా? ఏం ఈడ అవసరమారా?
ఏ వద్దు, ఏ వానికి ఆడరాదు ఏం రాదు.
నేను వస్తా, నేను నేను ఒక్క నన్ను ఒక్కసారి పట్టుకోపోలే మీరు.
అరే వద్దురా నువ్వు,
నేను వస్తా, నేను వస్తా, నేను మీరు ఒక్కసారి
ఏమంటావు అన్న?
మీ మమ్మీ తిడుతుందిరా నువ్వేమన్నా అంటే.
పట్టుకోపోలే నన్ను.
ఏందిరా మీ లొల్లేందిరా? ఇడదా ఇడుబా
అన్న
ఏం చెప్పు మీ లొల్లేంది అసలు? ఏందిరా లొల్లేంది?
ఏ వాడు వస్తా అంటాడన్న.
చూసినా ఏంద్రా వాని బాధ ఏంద్రా?
వాడు కూడా వస్తాడట అన్న మనతోటి.
వాడొస్తా నేను రాను, నేను రాను పో.
ఒరే ఒరే దా, ఏమైతుందిరా ఆడొస్తే ఏమైతుంది చెప్పు.
ఏ ఆగం చేస్తారన్న, వాళ్ళ అమ్మ తిడుతుంది ఎటు పోయినా, వాడు ఏం తీసుకుపోతారంటది. ఏం చేయమంటావు ఇక? వాడొస్తా నేను రాను.
ఒరే, ఆగు ఆగురా, అట్లా పోతే ఎట్లా?
ఏంది వాడొత్తే నువ్వు రావా? ఏందన్నా వాడొత్తే రా అంటాను. ఏమైందన్న వాడు ఆపించుకుందాం బట్ట అన్న వాడిని. ఏమవుతుంది అన్న?
ఏమైతుందిరా వాడిని తీసుకపోతే? బాళ్ళన్న తీసుకొస్తాడు అటు ఇటు పోయిన బాళ్ళు.
వాళ్ళమ్మ మంచిగా మొన్ననే వాళ్ళ ఇంటికి పోతే తిట్టింది. వాళ్ళమ్మ సరే మా అమ్మ పంపిస్తలే.
ఏ వాడొత్తేనే నేను వస్తా, అంతే పక్కా.
అన్నా ఏమైందన్న? నేను వస్తా అన్నా.
అరే నిన్ను వద్దంటారా వాళ్ళు? ఆ నిఖిల్ గాని వాళ్ళ ఇంటి ముందు పిల్లగాళ్ళు ఆడుకుంటారు, అక్కడ ఆడుకుంటావా పోయి?
ఈ పిల్లగాళ్ళు నేను నలుగురు ఎట్లా మీ అంత ఉన్నా, నలుగురు ఎట్లా మీ అంత ఉన్నా, నేను నేను రావద్దా నీతోని?
అరే ఏమైందా తీసుకపోదాం పారాదురా. సరే పోరా పోదా.
క్రికెట్ తీసుకోపోతాను ఇక కూడా లేదు, ఊపిరి ఇలా కూడా లేదు.
అన్న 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 ఇక్కడ
ఏమైందిరా? ఏందిరా?
దాన్న ఏ గిట్ రావే, నీకు ఒకటి చెప్పాలి.
ఏ ఏడికిరా? ఏందిరా ఏమైందిరా? ఏంది
ఆ గాని తీసుకోపోతానా ఏందన్న? గాడి తీసుకోపోతే మనం గెలిచినట్టే ఇక, గెలిచినట్టే ఇక.
ఏం చేయను రా, నేను చెప్పిన విజయం ఇంటి లేడు మరి.
ఇక పుసుక్కున గెలిచినా కానీ హాఫ్ లీటర్ థమ్స్అప్ వాడే తాగుతాడే. కొండ అంతున్నాడు, కొండ అంతున్నాడు.
మరి ఏం చేద్దాం చెప్పిగా? మరి ఆపుదామా మళ్ళా? మళ్ళా ఆపిన అయినట్టు లేరు కదా,
పుసుక్కున వాని కాళ్ళకి చెప్పులు ఏం లేవు. పుసుక్కున ముళ్ళు గిట్లా గుచ్చుకుంటే వాడు ఉన్నదే పెద్ద ఏనుగు లెక్కున్నాడు, పెద్ద ఏనుగు లెక్కున్నాడు. ఎట్లన్నా వాడితో ఎట్లా వాడు అలా మనకి గుచ్చుకున్నా కానీ హుసేన్ దగ్గర తీసుకోపోతే మన హాఫ్ లీటర్ థమ్స్అప్ కన్నా ఎక్కువ అవుతాయి డబ్బులు, ఎక్కువ అవుతాయి డబ్బులు.
మరి ఏం చేద్దామంటావు చెప్పిగా?
ఇక నువ్వే ఎట్నో అట్లా చెప్పాలి ఇక విజయ్ అన్నకి. ఇక
వాడిని తీసుకుపోదాం అంటావా వద్దంటావా?
ఇక మీ ఇష్టం అన్న, మీ ఏం చేద్దాం, వద్దంటానా నేనైతే.
ఏ రారే ఇట్రారా, ఏ రారే, ఓ ఏ రంగి, ఓ ఈయన పేరు చిన్ను కదా, దా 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 ఇట్రా. రే ఇట్రారా, ఓ ముచ్చట చెప్పాలి, కూర్చో. రే కూర్చోరా, కూర్చో, నేను చెప్తా ముచ్చట చెప్తా కూర్చో. ఇంతకుముందు వీడు చెప్తాను నాకు అర్థమైందిరా, వాడు ఎందుకురా నాకు అర్థం కాదు, వాడు ఆడేటోడు కాదు ఏం కాదు. రే రే ఇటు చూర్రా, జర నా మాట వినరా. సరే ఇక చూడు ఇటును మనం పోయినాం, మ్యాచ్ గెలిచినాం, గెలితే మనకి ఏమొస్తుందిరా? థమ్స్అప్ వస్తుంది, హాఫ్ లీటర్ థమ్స్అప్ వస్తుంది. అలా నీకెంత వస్తుంది, మాకెంత వస్తుంది, వాడెంత తాగుతాడు?
చెప్పు. వాడు చూస్తాను వద్దు నాకు దున్నన్నాడు. నీకు థమ్స్అప్ కావాలిగా?
కావాలి.
థమ్స్అప్ కానికే నువ్వు వచ్చేది, తాగుతావు కదా?
తాగుతా.
మరి ఎట్ట చెప్పు, ఇక వాడు వస్తే మనకి ఏడ థమ్స్అప్ వస్తుంది?
ఏ వాడు వస్తేనే మంచిగా ఉంటుంది. వాడు వాడు వస్తేనే మంచిగా ఉంటుంది.
వాడు వస్తే ఏమవుతుంది నీకు? ఏం మంచిగా ఉంటుంది? వాడు ఏమైనా ఆడతాడా చెప్పు?
మంచిగా ఉంటాడు, నవ్వుపిస్తాడు ఊరికే.
అసలు మరి పెసరపప్పు ఎక్కువ ఆడు, వాడు వచ్చి క్రికెట్ ఆడతారా మనతోటి?
ఏం కాదు, ఏం కాదు రాని.
చెప్పిగా చెప్పు. ఏయ్ ఊకే నా తలకాయ రా నాలుగు ముచ్చోడా. రే రే ఓ పని చేస్తా, ఇక చూడు, నువ్వు వాడు ఈడ కూర్చోర్రి, మీకు పలిగిపోయిన బ్యాట్ బాల్ ఇస్తా, ఈ బ్యాట్ కూడా ఇస్తా, ఆడుకోర్రి. గంత దాకా బోంత దొరికిర్రు, మేము పోతాం, మీరు ఆడుకోర్రి. ఇక నువ్వు వద్దు వాడొద్దు, మేము పోతాం.
ఆ, మంచి పని చేసినావు అన్న.
మరి లేకపోతే ఏంద్రా, ఒకడు రానంటున్నావు, ఇంకటి తగులుకుంటా అంటే వాడు వస్తానో వీడు రానంటా అంటే.
ఆ, అంతే అంతే, మన మ్యాచ్ టైం అవుతుంది పద.
Please do like, share and subscribe Maa Nava Shaili. Thank you. నీదేదో ఉంటుంది కదా డైలాగ్, చెప్పదేందో
గంట మాత్రం గట్టిగా కొట్టాలి.
అది.